మన దగ్గర ఇంకొక ఆయన పెద్ద రైతు ఉన్నాడు, అమెరికాకి వెళ్ళి ఫోన్ చేస్తుండు.
ఆ!
ఇగో మాట్లాడదాం ఆయనతో. కృష్ణారెడ్డి సాబ్ ఆయన. ఆ కృష్ణారెడ్డి సాబ్ ఏంటంటే, కృష్ణన్న నమస్తే,
అన్న నమస్తే. నమస్తే
గుడ్ మార్నింగ్. నేను తీన్మార్ మల్లన్నకు ఫోన్ ట్రై చేస్తున్నాము, మళ్ళీ అది తీసుకుంటే తను ఒకవేళ ఫోన్ చేస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతుందని.
అన్న నమస్తే. చూస్తున్నా, వింటున్నా. అయితే ఒకసారి పెద్ద నాకు నమస్తే చెప్తా.
ఆ చెప్పు, ఇగో మాట్లాడు. ఇగో ఇగో కృష్ణారెడ్డి సాబ్
మాధవరెడ్డి సార్
ఆ! నమస్కారం అన్న.
నమస్తే. నమస్తే మాధవరెడ్డి సార్, మాది మహబూబాబాద్ జిల్లా.
ఆహా!
అమెరికాకి వెళ్ళి చేస్తుండు.
మాది మహబూబాబాద్ జిల్లా. నేను ప్రస్తుతం మా పిల్లలు అమెరికాలో ఉంటారు. నేను రైతుని, ఆయిల్ ఫామ్ రైతుని.
ఆహా!
అయితే నేను మీరు పోయినసారి ఎలక్షన్ల ముందు నేను అమెరికాలో ఉన్నా, మీరు తీన్మార్ మల్లన్నతో మాట్లాడినప్పుడు విన్నా.
ఆహా!
అంటే అప్పుడు యాక్చువల్ గా అప్పుడున్న పరిస్థితుల ప్రభావం, పదేళ్ల పాలన, మీరు కేసీఆర్ కోటేద్దన్నారు, మీలాంటి చాలా మంది అంటే దగ్గర మిత్రులుగా చెప్పారు.
ఆ! సరే. అదే.
ఓకే, అంత బ్రహ్మాండంగా జరిగింది, ప్రభుత్వం కూడా వచ్చింది.
అదే.
అయితే ఒక ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతు రుణమాఫీ మీద నేను ఇప్పుడు నరేష్ పాపం వాళ్ళు, నరేష్ అన్న అయితే చాలా తీవ్రమైన పోరాటం చేస్తున్న రైతుల పక్షాన. మీరు కూడా ఫోన్ మాట్లాడి, అవును మీరు మిమ్మల్ని స్టూడియోకి పిలిచిండు, మీరు పెద్ద మనిషి కాబట్టి revanth reddy గారికి నేనేమంటున్నానంటే మీ ద్వారా ఎవరైతే రెన్యువల్ చేసుకున్న రైతులందరికీ ఏ ఎలక్షన్ల ముందు ఏ వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానం ప్రకారంగా అమలు చేయాలి.
చేస్తుండే.
ఒకవేళ చేయలేదనుకోరు, ఇప్పుడు మీరు చెప్పినా మేము చెప్పినా చెప్పకున్నా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి ఎవరు సిద్ధంగా లేరు, అంత వ్యతిరేకంగానే ఉన్నారు రైతులందరికీ రుణమాఫీ కాలేదు.
ఉన్నది. ఆ మాటనే అంటన్నా బాధపడతన్నా.
అయితే మీరు పెద్దోళ్ళు కాబట్టి, వయసులో మాకంటే చాలా పెద్దోళ్ళు, అనుభవం ఉన్నోళ్ళు, మీరు కేసీఆర్ మిత్రులు కాబట్టి అనుభవంగా మీరు ఏం చేయండి, ఈ vahini tv ద్వారా ముఖ్యమంత్రి గారికి ఒక మంచిగా విన్నపం చేయండి. అయ్యా revanth reddy, నువ్వు చాలా చిన్న వయసు వాడివి, మీరు ఇంకా భవిష్యత్తు ఉంది, ఈ రాజ్యాన్ని ఏలాలంటే రైతులతో పెట్టుకున్న వాళ్ళు ఎవరు నిలబడలేరు కాబట్టి మీరు మీ పద్ధతిలో మీరు చెప్పండి. ఎందుకంటే రైతులకు రుణమాఫీ మీద ఆశ పెట్టుకుని ఉన్నారు. ఈ రోజు వర్షాలు పడి మా జిల్లాలో యాభై సెంటీమీటర్ల వర్షం పడి ఖమ్మం జిల్లా, మా జిల్లా, మీ జిల్లాలలో చెరువులు దిగి కుంటలు దిగి కాలమై కరువైపోయింది. ఈ రోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఉన్నది.
రైతు బంధు, రైతు రైతు భరోసా వేయలేదు.
కరెక్టే మీరు చెప్పింది.
రైతు భరోసా వేయక చాలా ఇబ్బంది పడుతుంది రైతు. ఇప్పుడు దసరాకి వేస్తా అంటున్నారు. సరే, ఒక్కటి ఏంటంటే గత ప్రభుత్వానికి దీనికి తేడా ఏంటంటే గత ప్రభుత్వంలో మాట్లాడే స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు కూడా లేకుంటుండే, ధర్నా చేసే హక్కు కూడా లేకుంటుండే. ఈ ప్రభుత్వంలో అంత నిర్బంధం ఏం లేదు లేదు కానీ మళ్ళాంటి వాళ్ళం కనీసం ప్రభుత్వానికి విషయం చెప్పడానికి ఆ స్వేచ్ఛ ఉన్నది, అందుకు సంతోషపడదాం. ఫస్ట్ ప్రభుత్వంలో మా ప్రజాపాలననే ఉంది, కానీ ప్రజాపాలనలో రైతులకు మోసం చేసిన ప్రభుత్వం నిలబడదనేది మీ ద్వారా నేను revanth reddy గారికి నేను చెప్పదలుచుకున్నా, మీరు కూడా చెప్పాలి. నేను అమెరికాలో కలిసినప్పుడు revanth reddy గారికి పర్సనల్ గా కలిసి నేను ఇక్కడ డల్లాస్ లో ఒక వినతి పత్రం కూడా ఇచ్చిన మాధవరెడ్డి సార్.
ఆహా!
మీరు వస్తురని ఇప్పుడు నాకు ఇక్కడ నైట్ నాకు దగ్గర దగ్గర పన్నెండు అయింది నైట్ అయినా మీరు వస్తురని పేలికతో ఉంటే ఇక్కడ మాట్లాడాలని ఫోన్.
<chuckles> సంతోషమే.
ఇంకొక విషయం ఏంటంటే ఒక చిన్న విషయమే, గుండారం అనే విలేజ్ ఉంది కదా మీ దగ్గర.
ఆ! ఉన్నది. ఉన్నది.
ఆ గుండారంలో మా అంటే మా అబ్బాయికి అక్కడి నుంచి సంబంధం ఇచ్చింది. నేను ఫోన్లో ఇప్పుడు మాట్లాడకూడదు కానీ మీరు తెలుసా, మీ ఊరు నుంచి ఒకసారి నేను కార్లో వెళ్ళినా మీ బతిపడి
ఆ! ఉన్నది.
ఆ ఊళ్ళో చుట్టాలు ఉన్నారు అక్కడ గుండాలంతా.
ఆ! ఉన్నారు వేముల వాళ్ళు.
ఆ వేముల కాదే వీళ్ళు మన గుర్రా గుర్ర గుర్రాలు ఉన్నారు, గుర్రాలు
వేముల సురేందర్ చనిపోయిండు ఆయనే. ఆ! గుర్రాలోళ్ళున్నారు.
వాళ్ళ చుట్టాలే. సరే, ఇప్పుడు అలాగే మనం తర్వాత నేను మళ్ళీ మీ నెంబర్ తీసుకుని మాట్లాడతాను. కానీ మీరు రైతుల పక్షాన రుణమాఫీ కోసం రెన్యువల్ చేసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని మీ డిమాండ్. మీరు అదే మెసేజ్ ప్రభుత్వానికి పంపాలి. మీరు పెద్దోళ్ళు, సీనియర్ కాబట్టి మీరు కేసీఆర్ ను వద్దన్నాం, నిన్ను ఎన్నుకున్నాం బాబు, నువ్వు వేయకపోతే ప్రజలందరూ మమ్మల్ని అడుగుతా ఉన్నారు, మేము ప్రజలకు జవాబుదారీ అవుతున్నాం, మీరు చేయాలని చెప్పి మీరు చెప్పాలి అంతే.
చెప్తేనే నాకొక వేం నరేందర్ రెడ్డి గారు ఎరక.
సరేనే, సరే సరేనే, నమస్కారం.
జర ఆయన దగ్గరికే పోయి బ
నాకు పని చేయండి. ఇప్పుడు మీరు ఆయన ఎక్కడ ఉంటారంటే రోలింగ్ హిల్స్ లో ఉంటాడు. ఆయన మా మహబూబాబాద్ జిల్లానే, ఆయన మాజీ ఎమ్మెల్యే మాకు నాకు నాకు పరిచయం ఆయన.
ఎరికేనే. అయితే మీ నాకు ఒక ఇరవై సంవ ఇరవై రోజులు నా దగ్గరనే ఇద్దరం ఒక దగ్గరనే ఉన్నాం అన్నట్టు.
మీకు మంచి ఛాన్స్. ఇప్పుడు ఆయన వేం నరేంద్ర రెడ్డి సలహాదారు, మీరు వెళ్ళి విషయం చెప్పండి. రెన్యువల్ చేసుకున్న ప్రతి రైతు అన్ని బ్యాంకుల నుంచి మళ్ళీ కొత్త లిస్టు తెప్పించుకోమని చెప్పండి దయచేసి. మీరు చెప్తే వారు వింటారు. అంటే పాత లిస్టు కాదు,
మీరు మీ పేరు మొత్తం అడ్రస్ తీసుకుంటా నేను మొ- పోయి ఇగో అక్కడి నుంచి కూడా ఇట్లా వార్త వచ్చింది. నరేందర్ రెడ్డి గారు ఇది
మహబూబాబాద్ నుంచి
కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి అమెరికాకి వెళ్ళి చేసిండని చెప్పు.
పద్ధతి కాదు. ఆ, కృష్ణ ఆ, చెప్తా.
నేను కూడా తెలుసు వారికి, నరేంద్ర గారు తెలుసు. కానీ నేను మీకు ఇప్పుడు మీకు అడ్రస్ చెప్తాను.
ఆ,
రోలింగ్ హిల్స్ లో ఆయన క్వార్టర్ నెంబర్ ట్వంటీ గచ్చిబౌలి, మన రోలింగ్ హిల్స్ గచ్చిబౌలి.
ఆ,
వారికి మళ్ళీ మేము లేదు సెక్రటరీ పోయిన నాకు ఇద్దరు వెళ్ళండి, సెక్రటరీకి వెళ్ళండి, వెళ్ళి మీరు అపాయింట్మెంట్ తీసుకొని విషయం చెప్పండి.
నేను సెక్రటరియట్కి పోయినే.
నేను కేసీఆర్ గారు రోజు ఓటు వేయద్దు అన్నది నాకు ప్రచారం అయింది. ఈ రోజు నన్ను అన్ని టీవీలో పిలుస్తున్నారు. మీరు revanth reddy గారి దృష్టికి తీసుకుపోండి. అవసరమైతే వీలైతే మీరు సెక్రటరియట్ లో సాయంత్రం నాలుగు టైంలో మీరు పోతే డెఫినెట్ గా సెక్రటరియట్ లో revanth reddy గారు కూడా కలుస్తారు. మీరు కల్పించి విషయం చెప్పిరండి, రైతులకు మోసం చేయొద్దు మనం. మీరు ఇంకా ఒక పని చేయండి మాధవరెడ్డి సార్, నా సలహా అంటే నేను చిన్నోటి మీకంటే ఇంకా ఆరు నెలల టైం తీసుకుని అయినా కానీ రుణమాఫీ చేస్తామని ఒక హామీ ఇవ్వమనండి
అదే
పూర్తిగా
రైతులు.
నేను గదే అన్నా ఇప్పుడు నరేష్ గారితో అదే అంటన్నా.
టైం తీసుకో
పూర్తిగా పూర్తిగా చేస్తే సరిపోతుంది.
ఆ, ఆ మాట అంటే ఇప్పుడు స-
ఒకటి మీరు మీ డిమాండ్లలో ఒక డిమాండ్ పెట్టండి.
ఆ,
ఇప్పుడు ఒక చిన్న మిస్టేక్ జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి మీ ఊర్లో గ్రామీణ బ్యాంక్ కానీ, ఏదైనా ఆంధ్ర బ్యాంక్ కానీ, ఇండియన్ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, ఇంకే బ్యాంక్ ఎస్బీఐ ఉన్నా బ్యా బ్రాంచ్ల నుంచి లిస్టులు తెప్పించుకునే వాళ్ళు హైదరాబాద్ లో ఉన్న హెడ్ ఆఫీస్ నుంచి లిస్టులు తెప్పించుకున్నారు.
ఆ,
వాళ్ళు ఏం చేసినారు అంటే, మీరు అన్నది ఇంతకుముందు ఒక మాట అన్నారు, ఏదైతే రెండు వేల పద్దెనిమిదికి ముందు ఎవరికైతే లక్ష రూపాయలు మాఫీ అయినాయి మళ్ళీ వాళ్ళకే మాఫీ అయినాయి, వాళ్ళకి కొత్త అకౌంట్ లోన్ ఓపెన్ అయింది.
ఆ,
అంటే మనం రెన్యువల్ చేసుకున్న రైతులకు ఎవరికి కూడా అది తెలియట్లేదు జనానికి. లోన్ లోన్ మాఫీ కావట్లేదంటే కారణం ఏంటంటే రెండు వేల పదహారులో తీసుకున్నాడు, రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నాడు, కానీ వాడి లోన్ అకౌంట్ అనేది రెండు వేల పదహారులో ఉంది, రెండు వేల పద్దెనిమిది దాకా వాడు రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి కొత్త లోన్ అకౌంట్ ఇయ్యరు. ఇది మీరు క్లారిటీ చేసుకోండి. ఇదే విషయం వేం నరేందర్ గారికి చెప్పి ఆయన రైతే, వారికి వ్యవసాయం ఉంది, వారు రైతు బిడ్డే, మీరు ఈ విషయాన్ని revanth reddy దాకా మీరు తీసుకోగలుగుతారు. ఎందుకంటే కేసీఆర్ ని మనం దించాలని మీరు ఏదైతే ప్రచారం చేసింది ఎట్లా హైలైట్ అయిందో ఇప్పుడు మీరు మళ్ళీ హైలైట్ అవుతారు మాధవరెడ్డి సార్. ఇది మీకు చాలా మంచి, అందరికి ఉపయోగపడతారు. నరేష్ అన్న కూడా మంచి పేరు వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, మాకు మంచి పేరు.
మంచిదన్న.
ఓకే కృష్ణన్న, నమస్తే నమస్తే. అయితే మీరు అన్నది వాస్తవమే.
నమస్తే.
ఆనాడు కేసీఆర్ దించుదామని చెప్పిండు, దించిండు. సరే, ఆయన పాత్ర కూడా ఉన్నది.
అవును అవును
revanth reddy రావడంలో ముఖ్య పాత్ర ఉన్నప్పుడు ఈయన డెఫినెట్ గా చెప్తే ప్రభుత్వం వింటది, సూచన తీసుకుంటది.
అవును పెద్దోళ్ళు కదా, వయసులో పెద్దోళ్ళు పెద్దోళ్ళు
అందుకే ఆ వయసులో పెద్దోడు, అనుభవము, అందరితో పరిచయం ఉన్నోడు.
అన్న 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 నేను చెప్పిన మూడు పాయింట్లు మీరు రాసుకోండి. ఏంటంటే ఒకటేమో రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిదిలో ఎప్పుడు తీసుకున్న రెన్యువల్ చేసుకున్న రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాలి, First demand.
ఓకే.
రెండోది ఇప్పుడు లిస్టులు తెప్పించాలి. నిన్న కూడా తుమ్మల నాగేశ్వరరావు అంటే మేము ఇప్పటి నుంచి ఇప్పుడు కూడా బ్రాంచెస్ నుంచి లిస్ట్ అడుగుతున్నాము అంటున్నారు. అది ప్రతి బ్రాంచ్ నుంచి రెన్యువల్ చేసుకున్న లిస్ట్ తెప్పించామండి ప్లీజ్, అది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
నేను అక్కడ లేను, నేను ఉంటే తుమ్మల దగ్గర పోయి పంచాయతీ పెడుతున్నాను, కానీ ఆ నేను అక్కడ నేను వస్తున్నా, నేను నెల చివరికి వచ్చినాక ఇంకా టైం ఉంది.
రండి రండి రండి.
కాకపోతే ఇంకొక డిమాండ్, మూడు డిమాండ్లు పెట్టమంటారు. ఆరు నెలల టైం తీసుకోమనండి దయచేసి, మార్చి వరకు చేస్తాం అందరికి. ప్రతి బ్రాంచ్ నుంచి లిస్టు తెప్పించుకుంటామని చెప్పమని సార్ మాధవ్ రెడ్డి.
లిస్టు తెప్పించుకొని లేటెస్ట్ అప్డేట్ చేసిన లిస్టుతోనే చేసేయాలి మాఫీ.
ఎస్ ఎస్ అది డిమాండ్.
ఎస్
మాధవ్ రెడ్డి గారి మూడు డిమాండ్. ఈ మూడు డిమాండ్ మీరు దయచేసి వారి పేపర్ మీద రాసి అదే నరేంద్ర రెడ్డి గారికి చేరుతుంది.
<laughs> రైట్, నేను రాసిస్తా
ఎందుకంటే పెద్ద రైతుగా వారికి గౌరవం ఇస్తారు డెఫినెట్ గా, నమ్మకం ఉంది నాకు.
తప్పకుండా, తప్పకుండానే రాస్తా.
నమస్తే, thank you thank you నమస్తే నమస్తే.
నమస్తే. అందరికి మాఫీ నువ్వే చేయబడుతుంది బాబు, నీ మీదే ఉన్నారు అంతా, నిన్నే అడుగుతారు. మాధవరెడ్డి చేయాలి మాకు మాఫీ అంటుడు. ఏం చెప్తావు?
నేను పోయి వేముల నరేంద్ర రెడ్డికి అయితే చెప్తా, సూచన సలహా ఇస్తా. ఇది మంచి పద్ధతి.
నీ వల్లనే జరిగిందని చెప్తారు అట్లా.
ఊరికే అంటాండ్రు మరి ఎట్లా?